రేపే శుక్రవారము, కార్తీక మాసంలో 4వ రోజు. అలానే రేపు నాగుల చవితి కూడా. Repu snanam chese nitilo idi vesukoni snanam cheyyandi. 7 janmala daridram తొలగిపోతుంది. kotijanmala punyamtho కోటీశ్వరులుగా మారిపోతారు. మీకు ఉన్న నాగదోషం, సర్పదోషం, సకల దోషాలు, శనీశ్వరుని బాధలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. స్నానానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో చేసే స్నానానికి ఎంతో మంచి ఫలితం వస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. కార్తీక మాసంలో చేసే స్నానానికి, దానానికి చాలా మంచి ఫలితం వస్తుంది. అలానే ఈ మాసంలో వెలిగించే దీపానికి కూడా చాలా మంచి ఫలితం వస్తుంది. కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి స్నానం ఆచరిస్తే గనక ఎంతటి తీరని కోరిక అయినా తీరిపోతుంది అని శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు, ఈ మాసంలో ప్రతిరోజు కూడా సూర్యోదయానికంటే ముందే స్నానం ఆచరించి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి ఒక్క దీపాన్ని వెలిగించిన, శివాభిషేకం చేసిన, శివార్చన చేసిన, బిల్వదళాలతో శివుణ్ణి అభిషేకించినా సరే ఎంతటి దరిద్రుడైనా అపర కుబేరులుగా మారిపోతారు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, పూర్వకాలం నుండి కూడా కార్తీక మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. అన్ని మాసాల్లోకెల్లా ఎంతో గొప్ప స్థానాన్ని పొందింది ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసం అంటే శివకేశవులకి చాలా ఇష్టం. ఈ కార్తీక మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించిన మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, కార్తీక మాసంలో చేసిన జపానికి, అన్నదానానికి, గోసేవ చేసిన, గోమాతకి ఏదైనా ఆహారాన్ని తినిపించినా, మూగజీవులకి ఏదైనా ఆహారం పెట్టినా మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఈ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా దీపారాధన చేయరాదు. అంతేకాదు, నెలసరి సమయంలో కూడా ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో దీపారాధన చేయరాదు. అలా చేస్తే కుటుంబంలో ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ముఖ్యంగా డబ్బుపరమైన సమస్యలు, అష్ట కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. అలానే ఈ మాసంలో పేదవారికి బియ్యాన్ని దానం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. నూతన వస్త్రాన్ని దానం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో చేసే ప్రతి దానానికి ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. మామూలు రోజుల్లో చేసే దానానికన్నా కార్తీక మాసంలో చేసే దానం మరింత ఎక్కువ పుణ్య ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఈ మాసంలో వచ్చిన ఈ nagulapanchami రోజున ఎవరైనా సరే snanam chese nitilo idi veskoni cheyyandi. మీ daridram పూర్తిగా వెంటనే తొలగిపోతుంది. snanam అనేది ఎన్నో రకాల రోగాలను కూడా తొలగిస్తుంది. snanam చేయటం వల్ల ముఖ్యంగా ఈ nagulapanchami రోజు కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి snanam ఆచరిస్తే గనక ఎన్నో జన్మాల దరిద్ర బాధలు, పాపాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలతో పాటు ఎన్నో రకాల పాప విమోచన కూడా కలుగుతుంది. తెలిసి తెలియక చేసుకున్న దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. పాపాల నుండి విముక్తి ఖచ్చితంగా కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో snanam చాలా ప్రత్యేకత. అందులోనూ రేపు శుక్రవారము nagulapanchami. snanam chese nitilo idi వేయటం వల్ల విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగంలో విజయాన్ని సాధిస్తారు. వెనకబడిపోయిన పనులు ముందుకు వస్తాయి. ఏ పనైతే కాదు అవ్వట్లేదు అనుకుంటున్నారో ఆ పనిలో విజయం ఖచ్చితంగా చవి చూస్తారు. అయితే రేపు నాగుల చవితి సందర్భంగా చిమ్మిని తయారు చేస్తారు, చలిమిడిని తయారు చేస్తారు. వీటితో పాటు ఆవు పాలు, కొబ్బరికాయతో పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో ఆవు పాలను పోసి చిమ్మిలి అలానే చలిమిడిని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఒకవేళ పుట్ట దగ్గరికి వెళ్ళే ఆనవాయితీ లేకపోతే గనక ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి జంట నాగుల దగ్గర బియ్యము, బెల్లం నానబెట్టి వాటిని నైవేద్యంగా పెట్టవచ్చు. అంతేకాదు, ఈరోజు అంటే రేపు శుక్రవారం నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలో జంట నాగులకి పాలాభిషేకంని చేసినా సరే మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, snanam chese nitilo 2 పాల చుక్కలను వేసుకుంటే ఆ నీరు ఎంతో పవిత్రంగా మారిపోతాయి. అన్ని పుణ్యనదుల్లో snanam ఆచరించినంత పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో పుణ్యనది snanam ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ మీ దగ్గర ముందే ఏదైనా పుణ్యనది నుండి, అంటే గోదావరి నుండి కావచ్చు, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కావచ్చు, నీటిని తెచ్చుకుని ఉంటే ఆ నీటిని snanam chese nitilo కొన్ని కలుపుకోండి. అలానే 2 పాల చుక్కలను వేసుకోండి. పాలు వేయటం వల్ల ఎంతటి అపవిత్రమైనటువంటి నీరైనా పవిత్రంగా మారిపోతాయి. సహజంగా నీరు అనేది అపవిత్రం ఎప్పుడూ కాదు. నీరు ఎప్పుడూ పవిత్రమైనటువంటిదే. ఎప్పుడు నీరుని తాకినా ఆ నీరు పవిత్రంగానే మారుతుంది. నీరు పవిత్రంగా ఉంటుంది కాబట్టే మన యొక్క దోషాల నుండి విముక్తి కలుగుతుంది. మనం ఎప్పుడైనా అపవిత్రం అయ్యాము అనిపించినా, మైలగా ఉన్నా సరే, అంటూ ముట్టు ఉన్నా సరే నీటితో snanam చేస్తూ ఉంటాము. ఎందుకంటే నీరు దోషాలను, అపవిత్రతను తొలగిస్తుంది. అందుకే నీరు చాలా పవిత్రమైనటువంటిది. నీరు ఎప్పుడు అపవిత్రం అవ్వనే అవదు. ఒకవేళ మీకు ఏదైనా సందేహం కలిగి ఉంటే అపవిత్రం అయినవి అని ఆ క్షణంలో మీరు వెంటనే 2 పాల చుక్కలను నీటిలో వేయండి. అవి ఎన్ని నీళ్ళైనా సరే వెంటనే పవిత్రంగా మారిపోతాయి. ఇక దీంతోపాటు snanam chese nitilo koncham పుట్టమట్టిని snanam chese nitilo కలుపుకోండి. ఈ పుట్టమన్ను ఎంతో పవిత్రమైనటువంటిది. మనం ఏదైనా ముఖ్యమైనటువంటి పూజలు, ముఖ్యంగా కార్తీక మాసంలో పూజ చేసే సమయంలో పుట్టమట్టిని తెచ్చి పూజిస్తూ ఉంటాము. అలానే పుట్టమట్టితో దేవుడి దగ్గర అలుకుతూ ఉంటాము. అలా అలికి ముగ్గులు పెడుతూ ఉంటాము. ఇవి పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో అయ్యాయి కాబట్టి ఆన్లైన్లో ప్రతి వస్తువు దొరుకుతుంది. కాబట్టి సిటీలో ఉండేవారు కూడా పుట్టమట్టితో పూజలు చేస్తూ ఉన్నారు. పుట్టమట్టి పవిత్రమైనటువంటిది, న్యాచురల్గా సహజ సిద్ధంగా ఉన్నటువంటిది, ఆరోగ్యానికి ఎంతో మేలును చేస్తుంది. అంతేకాదు, ఈ పుట్టమట్టి అనేది మన శరీరానికి ఎంతో మేలుని కలిగిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. శరీరంపై ఉన్న మొండి జిడ్డు క్రిములను కూడా ఈ పుట్టమట్టి ధ్వంసం చేస్తుంది. అంతేకాదు, శరీరానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, నరదృష్టి వంటి వాటిని తొలగిస్తుంది. శరీరంలో ఒక దైవశక్తిని నింపుతుంది. ఏదైనా సాధించగలం అనే నమ్మకాన్ని, కొత్త ఉత్తేజాన్ని, ధైర్యాన్ని తీసుకువస్తుంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు తలకి కూడా తల మన్ను అని తలకి మట్టిని పెట్టుకునేవారట. అప్పుడు వారి కురులు దృఢంగా, అందంగా, నల్లగా ఉండేవి. తెల్లటి వెంట్రుకలు అనేవి లేకుండా ఉండేవి. ఇప్పుడు షాంపూలు, కెమికల్స్ అని వాడుతూ ఉంటే ప్రతి ఒక్కరికి చిన్న వయసులోనే జుట్టు ఊడిపోవటం కానీ, తెల్ల వెంట్రుకలు రావటం కానీ జరుగుతుంది. ఎనర్జీగా ఉంటారు. బద్ధకం, లేజినెస్ అని లేకుండా చాలా యాక్టివ్గా తమ పనిలో తాము నిమగ్నమైపోతూ ఉంటారు. చాలా చురుగ్గా పనులు పూర్తి చేసుకుంటూ ఉంటారు. రేపు ఖచ్చితంగా snanam chese nitilo పుట్టమట్టిని కానీ, పాల చుక్కలను కానీ, గంగానది నీటిని కానీ వేసుకుని snanam చేయండి. ఇవేవి మీకు అందుబాటులో లేవు అనిపిస్తే నీళ్ళల్లో కొద్దిగా గంధం, అలానే పసుపు, ఈ రెండింటినీ కలుపుకొని రేపు పంచమి శుక్రవారము కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే snanam ఆచరించండి. ఇలా రేపు snanam chese nitilo ఈ రెండింటిని వేసుకొని చేసిన మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. వీటితో పాటు తులసి దళాలు వేసుకున్న, వేప ఆకులు వేసుకొని చేసినా సరే జన్మ జన్మాల daridram నుండి విముక్తిని పొందుతాము. తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారము nagulapanchami రోజు స్నానంలో ఏది వేసుకొని చేయాలి, snanam chese nitilo ఏ వేటిని వేసుకొని చేస్తే నీరు పవిత్రంగా మారిపోయి దోషాలన్నీ తొలగిపోతాయో అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.